హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ నాగమణి కొల్లిపర. ఈరోజు వీడియో వచ్చేసి దసరా నవరాత్రుల్లో 10వ రోజు భాగంగా నేను ఏ అమ్మవారి టెంపుల్స్కి వెళ్ళాను, అమ్మవారి అలంకారాలు ఏంటి అనేది ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. వీడియో అనేది ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో ఎలా ఉంది అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతేకాకుండా కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకెందుకు లేట్ చేయకుండా మనం వీడియో అయితే చూసేద్దామా. ఈలోపు అందరూ ఒక లైక్ చేసి వీడియో అయితే చూసేయండి. ముందుగా నేను వచ్చేసి శ్రీ మహాలక్ష్మి గణపతి దేవస్థానానికి అయితే వెళ్ళానండి. అదేనండి, గంటలమ్మ చెట్టు వీధిలో వేంచేసి ఉన్న శ్రీ మహాలక్ష్మి గణపతి దేవస్థానానికి అయితే వెళ్ళాను అనమాట. అక్కడ అమ్మవారు అయితే చూడండి ఎంత చక్కగా కన్నుల విందుకైతే కనిపిస్తున్నారో. ఇక్కడ అమ్మవారి దర్శనం అయితే చేసుకున్నాను. అమ్మవారి దర్శనం అయిపోగానే ఇంకా పక్కనే ఇంకొక అమ్మవారిని మనకి రోజుకొక అలంకారంలో అయితే చూపిస్తారు కదండి. ఇక్కడ అమ్మవారి అలంకారం వచ్చేసి సిద్ధిదాత్రిగా అమ్మవారు మనందరికీ దర్శనం అయితే ఇస్తున్నారు. ఒక్కసారి అయితే మొత్తం చూస్తున్నారు కదండి, అమ్మవారు మనకి సిద్ధిదాత్రి అమ్మవారిగా అలంకారంలో మనందరికీ అమ్మవారు ఎంతో చక్కగా అయితే కనిపిస్తున్నారనమాట. సో ఇంకా ఇక్కడ అయితే దర్శనం అయితే అయిపోయింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అదే గంటలమ్మ చెట్టు వీధిలో వేంచేసి ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానానికి అయితే వెళ్ళాను అనమాట. అక్కడ కూడా అమ్మవారు మహిషాసుర మర్దినిగా అయితే మనందరికీ దర్శనమిస్తున్నారు. అమ్మవారిని అయితే ఒక్కసారి చూసేయండి, ఎంతో చక్కగా అమ్మవారు రాక్షసాన్ని సంహరిస్తున్నట్టుగా అమ్మవారు నిమ్మకాయల దండ వేసుకొని ఎంతో చక్కగా ఇక్కడ అలంకారం అయితే చేశారు. మహిషాసురుని వధిస్తున్నట్టుగా అయితే ఉంచారు, చూశారు కదండి. సో ఇక్కడ అమ్మవారి దర్శనం చేసుకొని వచ్చేస్తున్నాను. ఇంకా సో ఇక్కడ అందరం కలిసి ఒక పిక్ అలాగే ఒక గ్రూప్ ఫొటోస్ అయితే దిగేసామన్నమాట. సో ఇంక ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఆశీర్వచనం అయితే ఇస్తున్నారనమాట పంతులు గారు. సో మొత్తానికి ఆశీర్వచనం కూడా తీసుకుంటూ చూస్తున్నారు కదా, ఇక్కడ సుజాత గారికి ఆశీర్వచనం ఇస్తున్నారు. అది కూడా ఒక చిన్న క్లిప్ అయితే తీశాను. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఏ టెంపుల్కి వెళ్ళాను అనుకుంటున్నారా? అదేనండి, గంజి బజార్లో వేంచేసి ఉన్న కోట్లంకమ్మ తల్లి దేవస్థానానికి అయితే వచ్చేసాము. ఇక్కడ కూడా అమ్మవారు మనందరికీ మహిషాసుర మర్దిని అలంకారంలో మనందరికీ దర్శనం అయితే ఇస్తున్నారండి. చూశారు కదా, త్రిశూలాన్ని కిందకి పెట్టి చక్కగా మహిషాసురుని చంపుతున్నట్టుగా మహిషాసుర మర్దినిగా అయితే అమ్మవారు మనందరికీ దర్శనం ఇచ్చేశారు. అలాగే బయట అమ్మవారు ఇంకొక అమ్మవారు ఉన్నారు కదా, ఇక్కడ కూడా అంతేనండి, మహిషాసురుని వధిస్తున్నట్టుగా అమ్మవారి అలంకారం అయితే ఉంది. ఇక్కడైతే ఒక్కసారి మీరు గమనించినట్లయితే అమ్మవారి రూపం మారుతూ వస్తూ ఉంటుంది. ఎంతో చక్కగా అమ్మవారు మహిషాసురమర్దినిగా మనందరికీ దర్శనమిచ్చారు. సో ఇంక ఇక్కడ వచ్చేసి మా ఫ్రెండ్ నేను ఒక చిన్న పిక్ అయితే దిగేసాము. ఇంకెందుకని ఆలస్యం చేయకుండా మన వీడియోకి లైక్ చేసే ఉంటారనుకుంటున్నాను. వీడియో నచ్చితే like, share, comment and subscribe. Thanks for watching. Bye bye. మరొక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామా? Until then keep watching, stay tune for more videos. Nagamani Kollipara. ఇక్కడ లైటింగ్స్కి అమ్మవారు మనందరికీ ఎంత చక్కగా కనిపిస్తున్నారో ఒకసారి చూసేయండి. Bye bye.